ఇది అద్దె వస్తుంది. ఇక్కడ మనం ఫామ్ హౌస్ కట్టుకొని తోట పెట్టుకొని కూడా ఉండొచ్చు, స్టే చేయొచ్చు అండి. అంతా బాగుంటుంది. ఈ ఏరియా చాలా బాగుంటుంది. Pure red soil. మనకు B T road, village to village sub road, B T రోడ్డుకి ఒక ఎకరం వచ్చిందండి. మండల టౌన్ మండల మండల టౌన్ ఇక్కడ దగ్గరే, రెండు మండల టౌన్లో మధ్యలో ఉంటుంది సైట్ ఇది. యాక్చువల్గా ఇది రెండు ఎకరాలు. ఇది ఈ రెండు ఎకరాలలో ఒక ఎకరం మనకు ఒక సైట్ నుంచి ఇస్తాడు. వెనకాల చెట్లు ఉన్నాయి కదా, అక్కడ వరకు వస్తుంది. మనకు జనగాం జిల్లా నుంచి ఇరవై వస్తుందండి. మండల టౌన్ నుంచి జస్ట్ ఎంత ఒక మూడు కిలోమీటర్లు కూడా, సారీ రెండు కిలోమీటర్లు ఏమో వస్తుంది అంతే. కనబడుతుంది ఇక్కడ టౌన్ కూడా కనబడుతుంది, చెట్లు అడ్డ ఉన్నాయి అంతే. రెండు కిలోమీటర్ల దూరంలో మండల టౌన్. హైదరాబాద్ నుంచి మాత్రము వంద వస్తుంది బరాబరు. సైట్ ఇది ప్యూర్ రెడ్ సాయిల్, మళ్ళీ ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్. వెనకాల ఆ చెట్ల వరకు వస్తుంది. ఈ రెండు ఎకరాలలో సగం ఇట్లా ఈ మధ్యలో నుంచి ఇటు ఇస్తారు, ఈ వరం వరకు, ఈ వరం వరకు ఇస్తారు ఇట్లా. కాంటెంట్ అంటే మనకు కొంచెం పొడుగు అవుతుంది సైట్ ఇది. ప్యూర్ రెడ్ సాయిల్ అండి. మనకు వంద ఫీట్ల రోడ్ జస్ట్ ఎంత ఒక కిలోమీటర్ దూరంలో వంద ఫీట్ల రోడ్ ఇక్కడ. విలేజ్ ఏమో ఇదే, ఈ కార్ నుంచి కొంచెం ముందు ఒక మూడు వందల మీటర్లు రెండు వందల మీటర్ల దూరం పోతే ఊరే అది. ఊరు పక్కన అంటే మనం ఇక్కడ ఇది అద్దె వస్తుంది. ఇక్కడ మనం ఫామ్ హౌస్ కట్టుకొని తోట పెట్టుకొని కూడా ఉండొచ్చు, స్టే చేయొచ్చు అండి. అంతా బాగుంటుంది. ఈ ఏరియా చాలా బాగుంటుంది. Pure red soil, title కూడా క్లియర్ అండి. Near by village, mandal town కూడా దగ్గరలో.
ఇగో ఇది సైటు. చాలా అంటే చాలా బాగుందండి సైట్ అయితే చాలా బాగుంది. ఇది హద్దు అంటే రెండు ఎకరాలు. ఈ రెండు ఎకరాల మధ్యాహ్నం నుంచి అటు ఇస్తాడు అన్నట్టు మనకి.